హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిలుకూరు వెళ్ళే దారిలో మనకి శివాలయం అనేది కనిపిస్తుందండి. ఇక్కడ చాలా పెద్ద టెంపుల్ అనేది ఉంటుంది. వెనకాల మనకి రివర్, లేక్స్ ఇవన్నీ వాటర్తో చాలా బాగుంటుందండి. సరౌండింగ్స్ కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్తే ఇక్కడ చాలా అద్భుతమైన ఒక శివలింగం కనిపించిందండి. పైనంతా లతలు, తీగలు భలే అల్లుకుని మంచి పెద్ద పెద్ద పువ్వులతో చాలా బాగా ఉందండి ప్లాంట్ అనేది. దాని కింద శివలింగం అనేది ఉంది. అక్కడ వాటి నుంచి రాలే ఆ పువ్వులు ఆ శివలింగం మీద పడుతుంటే చాలా బాగుందండి చూడటానికి. ఖచ్చితంగా చిలుకూరు కనుక మనం విజిట్ చేసినప్పుడు దారిలో ఉంటుందండి ఈ ప్లేస్. ఖచ్చితంగా చూడండి అండి, చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. మనకి శివానుగ్రహం ఉంటే గనక అన్నీ ఉన్నట్టే అని మన శాస్త్రాలు పెద్దలు చెప్తూ ఉంటారండి. శివుడిని నిత్యం ధ్యానించడం వల్ల చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.